ఈరోజు మనం రాజగృహం అనే నగరంలో జరిగిన ఒక విచిత్రమైన కథ గురించి లోతుగా చర్చిద్దాం.
ఆ ఇది తంబదారిక అనే ఒక తలారి కథ.
అవును, తలారి అంటే మరణశిక్షను అమలు చేసే వ్యక్తి. మన దగ్గరున్న సోర్సెస్ ప్రకారం చూస్తే ఇతని జీవితంలో కర్మ, పశ్చాత్తాపం, విమోచన అన్నీ కనిపిస్తాయి.
ఒక మనిషి చేసిన పనుల వెనుకున్న ఉద్దేశ్యాలు, వాటి ఫలితాలు, ఆ తర్వాత బౌద్ధ ధర్మంలో మోక్షానికి దారి ఎలా దొరుకుతుంది లాంటివి.
మ్మ్, చాలా సంక్లిష్టమైన విషయాలు ఇందులో ఉన్నాయి.
కరెక్ట్.
వాటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, అసలు కథలోకి వెళ్దాం. ముందుగా ఈ తంబదారిక ఎవరు? అతనికి ఆ పేరు ఎలా వచ్చింది?
మనకున్న సమాచారం ప్రకారం అతను రాజగృహంలో నివసించేవాడు. అతని శరీరం, ముఖ్యంగా కళ్ళు రాగిరంగులో ఉండేవట.
ఓ, రాగిరంగులోనా?
అవును, అందుకే అందరూ అతన్ని తంబధారిక అని పిలిచేవారు. తంబా అంటే సంస్కృతంలో రాగి కదా. అయితే అతని ఆ రూపమే అతనికొక శాపంగా మారింది.
అంటే ఎలా?
అతని రూపం చూడటానికి చాలా భయంకరంగా ఉండేది. దాంతో ప్రజలు అతన్ని చూసి భయపడిపోయేవారు, దూరంగా పెట్టేవారు.
అయ్యో!
ఎవరూ అతనితో మాట్లాడేవారు కాదు, స్నేహం చేసేవారు కాదు. ఈ సామాజిక బహిష్కరణ, ఆ ఒంటరితనం ఇవన్నీ అతన్ని ఒక తప్పుడు మార్గం పట్టేలా చేశాయి.
అంటే
నేర ప్రపంచం వైపు వెళ్ళాడా?
సరిగ్గా.
చివరికి అతను ఒక దొంగల ముఠాలో చేరాడు. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒక్కోసారి పరిస్థితులు, సమాజం ప్రవర్తించే తీరు ఒక వ్యక్తిని ఎలా ఆ నేరస్తుడిగా మారుస్తుందో చెప్పడానికి ఇదొక ఉదాహరణ.
అవును, ఇది అతని కథలో మొదటి చాలా ముఖ్యమైన మలుపు.
ఖచ్చితంగా.
ఆ తర్వాత అతని జీవితం మనం అస్సలు ఊహించని విధంగా మారిపోతుంది. అతను చేరిన దొంగల ముఠా మొత్తం దొరికిపోతుంది.
పట్టుబడ్డారు.
అవును, రాజు వాళ్ళందరికీ మరణశిక్ష విధిస్తాడు. కాని ఇక్కడే ఒక సమస్య వస్తుంది. ఆ దొంగల తలలు నరకడానికి ఎవ్వరూ ముందుకురారు.
ఎవ్వరూ ఆ పని చేయడానికి ఇష్టపడలేదు.
అవును. అప్పుడు రాజు ఆ ముఠాలోనే ఉన్న తంబదారికను ఆ పని చేయమని ఆజ్ఞాపిస్తాడు.
ఇది చాలా విచిత్రమైన, దారుణమైన పరిస్థితి. తనతో పాటు ఉన్న సహచరులనే స్వయంగా చంపాల్సిన దుస్థితి.
నిజమే.
అతను రాజు ఆజ్ఞను కాదనలేక ఆ పని చేస్తాడు. ఆ సంఘటన తర్వాత రాజు అతన్ని అధికారికంగా రాజ తలారీగా, అంటే ఎగ్జిక్యూషనర్గా నియమిస్తాడు.
అలా అనుకోకుండా మొదలైన ఆ పని అతని వృత్తిగా, అతని గుర్తింపుగా మారిపోతుంది.
జీవితాంతం.
కేవలం వృత్తిగా మారడమే కాదు, ఏకంగా యాభై సంవత్సరాల పాటు అతను అదే పనిలో కొనసాగాడు.
యాభై సంవత్సరాలు.
ఈ యాభై ఏళ్లలో వేలాది మంది నేరస్తులకు మరణశిక్ష అమలు చేశాడు. ప్రతిరోజూ హింస, రక్తం, చావు, ఇదే అతని జీవితం.
యాభై సంవత్సరాలు ఊహించుకుంటేనే చాలా ఎక్కువగా అనిపిస్తోంది.
ఇన్ని సంవత్సరాలుగా ఒకే హింసాత్మకమైన పనిని మళ్లీ మళ్లీ చేయటం వల్ల అతని మనసుపై ఎంత భారం పడి ఉంటుందో కదా.
నిజం. అతని అంతరాత్మ ఎంత క్షోభకు గురై ఉంటుందో.
అవును. మొదట్లో బహుశా ఏమీ అనిపించకపోయినా కాలం గడుచే కొద్దీ ఆ భారం పెరిగి ఉంటుంది. అతని కథలోని తరువాతి భాగంలో ఈ మానసిక వేదనే చాలా కీలకంగా మారుతుంది.
అవును, అతను రిటైర్ అయ్యాడు, ప్రశాంతంగా ఉన్నాడు, అంతా బావుంది అనుకునే లోపే అతని జీవితంలో అతిపెద్ద తుఫాను మొదలైంది. కాని అది బయట కాదు, అతని మనసు లోపల.
లోపల.
వృద్ధాప్యం కారణంగా అతను ఆ తలారీ వృత్తి నుండి పదవీ విరమణ చేస్తాడు. అప్పటివరకు పని ఒత్తిడిలో బహుశా ఆలోచించడానికి సమయం దొరకలేదేమో.
ఖచ్చితంగా.
కాని రిటైర్ అయ్యాక ఆ ఖాళీ సమయంలో అతను చేసిన పనులన్నీ గుర్తొచ్చి తీవ్రమైన పశ్చాత్తాపంతో కుంగిపోతాడు.
తను చంపిన వేలాది ముఖాలు అతని కళ్లముందు కదులుతుంటాయి.
ఆ పాప భారం అతన్ని నిద్రపోనివ్వదు. మనశ్శాంతి అనేది పూర్తిగా లేకుండా పోతుంది.
ఇది మానవ మనస్తత్వానికి అద్దం పడుతుంది. మనసు ఎంత కఠినంగా మారినప్పటికీ జీవితంలో ఏదో ఒక దశలో తను చేసిన పనుల గురించి పునరాలోచన మొదలవుతుంది. తంబదారిక విషయంలో అదే జరిగింది.
అలాంటి మానసిక నరకంలో ఉన్నప్పుడు ఒకరోజు బుద్ధుని ప్రధాన శిష్యులలో ఒకరైన సారిపుత్ర మహాతేరుడు భిక్ష కోసం అతని ఇంటి ముందుకొస్తారు.
ఓకే.
తంబదారిక ఆయన్ని చూడగానే భక్తితో లోపలికి ఆహ్వానించి స్వయంగా వండిన రుచికరమైన భోజనాన్ని వడ్డిస్తాడు.
సారిపుత్రుడి రాక ఈ కథలో ఒక టర్నింగ్ పాయింట్.
అవును.
భోజనం పర్వాక్త తంబదారిక తన బాధను, తన వేదనను ఆయన ముందు వెళ్ళగక్కుతాడు. స్వామీ, నేను నా చేతులతో వేలాది మంది ప్రాణాలు తీశాను. నాలాంటి పాపికి మోక్షం లభించే అవకాశమేమైనా ఉందా అని కన్నీళ్లతో అడుగుతాడు.
హ్మ్.
అప్పుడు సారిపుత్రుడు చెప్పిన మాటలు బౌద్ధ ధర్మం యొక్క సారాన్ని తెలియజేస్తాయి. ఆయన ఇలా అంటారు: నువ్వు ఈ హత్యలు ఎవరిపైనా వ్యక్తిగత ద్వేషంతోనో క్రోధంతోనో చెయ్యలేదు.
ఆ.
కేవలం రాజు ఆజ్ఞను పాటించావు, నీ విధిని నిర్వర్తించావు. నీ ఉద్దేశ్యం వాళ్ళను చంపడం కాదు, రాజు ఆజ్ఞను పాటించడం మాత్రమే.
ఒక్క నిమిషం. కానీ ఇది కొంచెం ప్రమాదకరంగా అనిపించడం లేదా? నేను కేవలం ఆర్డర్స్ పాటిస్తున్నాను అనే వాదనను చరిత్రలో చాలామంది చాలా ఘోరమైన పనులు చేయడానికి ఒక కారణంగా ఉపయోగించారు కదా?
అవును.
మరి బౌద్ధధర్మం దాన్ని సమర్థిస్తోందా? కాదు.
ఆయన చెప్పిన దాని సారాంశమేమిటంటే, బౌద్ధధర్మంలో కర్మఫలమనేది కేవలం మనం చేసిన పనిమీద మాత్రమే కాకుండా
ఉద్దేశం మీద ఆధారపడి ఉంటుందా?
సరిగ్గా దాని వెనుక ఉన్న ఉద్దేశ్యం లేదా చేతన మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తిని ద్వేషంతో చంపడానికి, విధి నిర్వహణలో భాగంగా చంపడానికి కర్మఫలంలో చాలా తేడా ఉంటుంది.
ఓకే.
ద్వేషం, క్రోధం, పేరాసలాంటివి కర్మను చాలా బరువైనదిగా, తీవ్రమైనదిగా చేస్తాయి.
తంబదారిక మనసులో ఆ ద్వేషం లేదు. కాబట్టి అతను చేసిన పని యొక్క పాప తీవ్రత చాలా వరకు తగ్గుతుంది. అది అతన్ని పూర్తిగా పాపవిముక్తుడిని చెయ్యదు, కాని అతని పరిస్థితిని అర్థం చేసుకునేలా చేస్తుంది.
ఓకే, అంటే ఆ పని యొక్క క్వాలిటీ మారుతుందన్నమాట. ఆ మాటలు విన్న తర్వాత తంబదారిక మనసు కొంచెం కుదురుపడుతుంది.
అప్పుడు సారిపుత్రుడు అతనికి ధర్మపదాన్ని, అంటే బుద్ధుని బోధనలను వివరిస్తారు.
ఆ బోధనలు విన్న వెంటనే తంబదారిక మనసులోని భారం, కల్మషం తొలగిపోయి ఒక అనిర్వచనీయమైన ప్రశాంతతను పొందుతాడు. మన సోర్సెస్ ప్రకారం ఆ క్షణంలోనే అతను శ్రోతాపన్నుడవుతాడు.
శ్రోతాపన్నుడవ్వడమనేది చాలా పెద్ద విషయం.
దాని అర్థమేమిటి?
దానికి సరైన అర్థమేమిటంటే, ఒక పెద్ద అడవిలో దారి తప్పి చాలా కాలంగా తిరుగుతున్న వ్యక్తికి బయటకు వెళ్లే సరైన దారి దొరకడం లాంటిది. అతను ఇంకా నడవాలి, గమ్యం చేరలేదు, కాని
కాని దారి దొరికింది.
అవును, ఇకపై దారి తప్పే ప్రమాదం లేదు, గమ్యం గ్యారంటీ. అలాగే శ్రోతాపన్నుడైన వ్యక్తికి మళ్లీ దుర్గతి, అంటే జంతువుగానో నరకంలోనో పుట్టే అవకాశం ఉండదు. ఏడు జన్మలలోపు ఖచ్చితంగా నిర్వాణాన్ని పొందుతాడు.
వావ్! ఇది ఆధ్యాత్మిక ప్రగతిలో మొదటి, అతి ముఖ్యమైన మెట్టు.
అవును.
అయితే దీని అర్థమేంటి? అతను శ్రోతాపన్నుడయ్యాడు కాబట్టి అతని పాపాలన్నీ పూర్తిగా తొలగిపోయినట్లేనా? మరి అతను యాభై ఏళ్లపాటు చేసిన వేలాది హత్యల కర్మేమైంది?
ఇక్కడే కర్మ సిద్ధాంతంలోని అసలైన సంక్లిష్టత బయటపడుతుంది. చాలామంది కర్మని ఒక బ్యాంక్ అకౌంట్లాగా అనుకుంటారు.
అంటే మంచి పనులు చేస్తే ప్లస్, చెడ్డ పనులు చేస్తే మైనస్ అన్నట్టుగా.
అవును, చివరికి నెట్ బ్యాలెన్స్ చూసుకుంటారు. కాని బౌద్ధ ధర్మం ప్రకారం అది అలా పని చెయ్యదు. ఇది వేరువేరు ట్రాక్లపై నడిచే రెండు రైళ్లలాంటిది.
ఓకే.
అతను పొందిన జ్ఞానం, అతను చేసిన పుణ్యం అతని స్వర్గానికి వెళ్లే ఒక ఎక్స్ప్రెస్ రైలెక్కించింది. కాని అతను గతంలో చేసిన పాపం అనే గూడ్స్ రైలు కూడా తన ట్రాక్పై వస్తూనే ఉంది.
అంటే జ్ఞానం పొందడం వల్ల భవిష్యత్తు సురక్షితమవుతుంది. కాని అది గతాన్ని పూర్తిగా తుడిచివెయ్యలేదు.
కరెక్ట్. ఆ కర్మఫలాన్ని ఏదో ఒక రూపంలో అనుభవించాల్సిందే.
అదేంటి, కథ సుఖాంతమనుకుంటే ఇలా అయిందేంటి? సరిగ్గా అదే జరుగుతోంది. తంబదారిక శారిపుత్రుడిని కొంత దూరం సాగనంపి కృతజ్ఞతలతో వెనక్కి తిరుగుతూ ఉంటాడు. అంతలోనే ఒక ఆవు ఎక్కడ్నుంచో పిచ్చిగా పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని తన కొమ్ములతో బలంగా పొడిచి చంపేస్తోంది.
అయ్యో!
ఇది నమ్మశక్యంగా లేదు. ఇప్పుడే జ్ఞానమార్గంలోకి అడుగుపెట్టిన వ్యక్తికి ఇంత దారుణమైన మరణం ఎందుకొచ్చింది? చేసిన పుణ్యానికి ఫలితం ఇదేనా?
ఇది సహజంగానే వచ్చే ప్రశ్న. ఇది విన్న బుద్ధుని శిష్యులు కూడా ఇలాగే ఆశ్చర్యపోయారు. ఒక మంచి వ్యక్తికి, ఇప్పుడే జ్ఞానోదయం పొందిన వ్యక్తికి ఇలాంటి చావు రావడమేమిటి అని బుద్ధుడిని అడుగుతారు.
అప్పుడు బుద్ధుడు వారికి అసలు విషయం వివరిస్తారా?
అవును.
బుద్ధుడేం చెప్పారంటే, తంబదారిక మరణం చూడటానికి హింసాత్మకంగా ఉన్నప్పటికీ అతను చనిపోయే ముందు శ్రోతాపన్నుడిగా మారాడు కదా?
మారడు.
అలాగే ఒక అర్హతుడైన భిక్షువుకు భక్తితో భోజనం పెట్టడం లాంటి గొప్ప పుణ్యకార్యాల వల్ల అతను మరణానంతరం తుషిత దేవలోకంలో జన్మించాడని చెప్తారు.
చూసారా, ఇందాక మనం అనుకున్న రైల్ అనాలజీ ఇక్కడ సరిగ్గా సరిపోతుంది. అతని హింసాత్మక మరణం అతని పాత కర్మ అనే గూడ్స్ రైలు వచ్చి ఢీకొట్టడం లాంటిది.
ఓ,
కాని అతని పునర్జన్మ అతని చివరి క్షణాల్లో పొందిన జ్ఞానమనే ఎక్స్ప్రెస్ రైలు అతన్ని ఉన్నత లోకాలకు తీసుకెళ్లడం లాంటిది. రెండూ ఒకేసారి జరిగాయి.
ఒకదానికొకటి సంబంధం లేకుండా.
అవును. నిజమైన పశ్చాత్తాపం, ధర్మమార్గం ఒక వ్యక్తి యొక్క ఆధ్యాత్మిక గమ్యాన్ని నరకం నుండి స్వర్గానికి మార్చగలవు. కాని చేసిన కర్మ యొక్క ఫలితం అనుభవించక తప్పదు.
ఈ కథలో మరో ఆశ్చర్యకరమైన కోణం కూడా ఉంది. ఒక ఆవు అతన్ని ఎందుకు చంపింది? యాదృచ్ఛికంగా జరిగిందా, లేక దీని వెనుక కూడా ఏదైనా కారణం ఉందా?
లేదు, యాదృచ్ఛికం కాదు. దీని వెనుక కూడా ఒక బలమైన కారణముంది. అది అతని ప్రస్తుత జన్మకు సంబంధించినది కాదు, అతని పూర్వజన్మకు సంబంధించినది.
అవునా?
సోర్సెస్ ప్రకారం ఆ ఆవు కేవలం తంబదారికోనే కాదు, మరో ముగ్గురిని కూడా అదేవిధంగా చంపింది.
అదెందుకు? దాని వెనుకున్న కథ ఏమిటి?
పూర్వజన్మలో తంబదారిక మరో ముగ్గురు పురుషులతో కలిసి ఒక ధనవంతురాలైన స్త్రీని మోసం చేశారు.
ఓకే.
ఆమెను నమ్మించి ఆమె దగ్గరున్న ధనాన్ని మొత్తం దోచుకొని ఆ తర్వాత ఆమెను చంపేశారు.
అయ్యో!
ఆ స్త్రీ చనిపోయే ముందు వచ్చే జన్మలోనైనా మీ నలుగురిపై ప్రతీకారం తీర్చుకుంటాను అని శపథం చేసి ప్రాణం విడిచింది.
ఓ my God!
సరైన సమయం కోసం ఎదురుచూసింది. చివరకు ఒక ఆవు రూపంలో వారిని ఒక్కొక్కరిగా గుర్తించి అదేవిధంగా పొడిచి చంపి తన ప్రతీకారాన్ని పూర్తి చేసుకుంది.
అంటే తంబదారిక యాభై ఏళ్లపాటు తలారిగా వేలాది మందిని చంపిన పాపానికి ఈ మరణం సంభవించలేదు.
లేదు, అంతకు ముంది జన్మలో చేసిన ఒక హత్యకు ఫలితంగా ఈ మరణం వచ్చింది. ఇది నమ్మడానికి చాలా కష్టంగా ఉంది.
కరెక్ట్. ఇది కర్మ సిద్ధాంతంలో ఒక ముఖ్యమైన విషయాన్ని స్పష్టం చేస్తుంది. కర్మ అనేది ఒకే జన్మకు పరిమితం కాదు. అది జన్మల పరంపరగా ఒక గొలుసుకట్టులాగా కొనసాగుతుంది.
ఒక చైన్ లాగా.
అవును. ఒక జన్మలో చేసిన తప్పు దానికి సరైన పరిస్థితులు ఏర్పడినప్పుడు మరో జన్మలో దాని ఫలితాన్ని ఇస్తుంది. దీన్నే కర్మ విపాకం అంటారు. అంటే కర్మఫలం పక్వానికి రావడం.
ఓకే. తంబదారిక పూర్వజన్మలో వేసిన పాపపు విత్తనం ఈ జన్మలో మొలకెత్తింది.
ముగింపుగా తంబదారిక కథ నుండి మనం రెండు ముఖ్య సందేశాలను గ్రహించవచ్చు అనిపిస్తోంది. మొదటిది, ఒక వ్యక్తి ఎంతటి ఘోరమైన పాపాలు చేసినా నిజమైన పశ్చాత్తాపంతో ధర్మాన్ని, సత్యాన్ని ఆశ్రయిస్తే వారికి సద్గతి లభించే అవకాశం ఉంది.
మార్పుకు ఎప్పుడూ ఆలస్యం కాదు.
ఖచ్చితంగా.
రెండవది, అంతకంటే కఠినమైన సత్యం.
చేసిన కర్మ, అది మంచిదైనా చెడ్డదైనా, దాని ఫలితాన్ని ఎప్పటికైనా ఏదో ఒక రూపంలో అనుభవించక తప్పదు.
ఇది ప్రకృతి యొక్క ఒక అమోఘమైన, తప్పించుకోలేని నియమం.
అవును. తంబదారిక స్వర్గంలో పుట్టడం అతని కొత్త పుణ్యానికి ఫలితం. అతను ఆవు చేతిలో దారుణంగా చనిపోవడం అతని పాత పాపానికి ఫలితం. కర్మ బ్యాలెన్స్ షీట్లో మంచి చెడు ఒకదానికొకటి క్యాన్సల్ అవ్వవు.
ప్రతి చర్యకు దాని సొంత ప్రతిచర్య ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
ఈ కథ చాలా ఆలోచింపజేసేదిగా ఉంది.
అవును. ఈ కథ మనల్ని ఒక ప్రశ్నతో విడిచిపెడుతుంది. ఒకరి ఉద్దేశ్యాలు వారి చర్యల యొక్క ఆధ్యాత్మిక ఫలితాలను మార్చగలిగితే, అంటే నేను కేవలం పై అధికారుల ఆజ్ఞలను పాటిస్తున్నాను అనే వాదనకు బౌద్ధధర్మంలో కొంత విలువ ఉంటే, మరి ఇతరులకు హాని కలిగించే ఆధునిక ఉద్యోగాల గురించి మనం ఎలా ఆలోచించాలి?
హ్మ్.
ఒక సైనికుడు, ఒక పోలీసు లేదా ఒక కార్పొరేట్ ఎగ్జిక్యూటివ్ తమ విధి నిర్వహణలో భాగంగా ఇతరులకు ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ నష్టం కలిగిస్తే వారి నైతిక బాధ్యత ఎక్కడి వరకు ఉంటుంది?
ఆ గీత ఎక్కడ గీయాలి?
అవును. ఒకరి విధి నిర్వహణకు వారి వ్యక్తిగత నైతిక బాధ్యతకు మధ్య ఉన్న ఆ సన్నని గీత ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ ముగుస్తుంది?